Hey guys, hi, welcome back to my channel SwaThings. అందరూ ఎలా ఉన్నారు? I'm doing well and మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Please do subscribe my channel and video starting నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో మీన్ వైల్ చిన్నదైతే అది బాగా ఆడుకుంటుంది. మా ఊరికి చాలా రోజుల తర్వాత వెళ్ళామన్నమాట. She enjoying herself. ఊర్లోకి రాక చాలా చాలా డేస్ అవుతుంది. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దామని చెప్పేసి అలా సాయంత్రం చల్లబడ్డాక పైకి వెళ్ళాము. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి, పైన వేడైతే అసలు తట్టుకోలేము. సో అందుకనే కంప్లీట్గా చల్లబడ్డాక 5:30 5:45 అలా పైకి వెళ్ళాను. అండ్ ఒక్కసారి మా ఇంటి ముందున్న గ్రీనరీ, పైన మల్లె చెట్టు అన్నీ ఒక లుక్ వేసుకోండి, అసలు ఎంత బాగుందో. నాకైతే వ్యూ చాలా చాలా బాగా నచ్చింది. మ్యాంగో చెట్టుకి మ్యాంగోస్ కూడా చూపిస్తాను, ఎన్ని కాసాయో అసలు. అసలు సమ్మర్ ఇంకా మే స్టార్టే అవ్వలేదు. సో చెట్టు నిండా మ్యాంగోసే, చాలా చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకా కోయడానికి ఇంకా టైం ఉంది చాలా. సో ఇంతలో నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను, తమ్ముడు పెళ్ళి ఉండే. సో నేను ఐబ్రోస్ చేయించుకుందామని చెప్పేసి పార్లర్కి అయితే వెళ్ళాను. సో ఇలా పార్లర్కి రెడీ అయిపోయాను. ఇంకా మీరు కూడా మాస్క్ పెడుతున్నారా? నేనైతే ఇంకా కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాను మాస్క్, because నాతో పాటు చిన్న బేబీ ఉంది కాబట్టి I should take care of myself at the same time her also. అందుకని ఇంకా నేను మాస్క్ పెట్టి నాది నేను కేర్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. సో పార్లర్కి రీచ్ అయిపోయాను. ఐబ్రోస్ చాలా మంత్స్ అవుతుంది, I think so 3 to 4 months అవుతుంది నియర్లీ. సో అందుకని చెప్పేసి పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకున్నాను, బాగా వచ్చింది. అండ్ then ఇంకా ఈవినింగ్ తమ్ముడు వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. సో నేనైతే ఈ శారీ వేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట. సో నేను ఇక్కడే ఇంటి దగ్గర రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అయిపోయాను. అండ్ శారీ అండ్ జ్యువెలరీ చాలా బాగుంది నాకు నచ్చింది. సో నేను ప్రీ వెడ్డింగ్ చేసేటప్పుడు ఇలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సింపుల్గా, చాలా సింపుల్గా రెడీ అయ్యాను విత్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఆరెంజ్, రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్న శారీకి స్మాల్ చోకర్ పెట్టుకున్నాను. సో వరేణ్య అందరం కలిసి ఇంకా ఇంటికి రీచ్ అయిపోయాము. తనైతే బనానా తింటుంది, మమ్మీ తినిపిస్తుంది. సో షీజ్ ఎంజాయింగ్, పర్లేదు, క్రాంకీ అయితే ఫీల్ అవ్వలేదు. తనతో పాటు చిన్న బేబీ కూడా ఉండే. సో తను దీన్నైతే బాగా కిసెస్ పెడుతోంది, చాలా ఇష్టం అనుకుంటా నాకు తెలిసి. ఇంకా చిన్నపిల్లలకి ఇంకొక చిన్నపిల్లలు యాడ్ అవుతే ఇంకా వాళ్ళకి ఫుల్ ఫన్. సో వరేణ్య మంచిగా హ్యాపీగా ఇల్లంతా తిరుగుతూ ఆడుతూ ఉంది అనమాట. నేను ఎక్కడ క్రాంకీగా ఫీల్ అవుతుందో అందరినీ పబ్లిక్లో ఫస్ట్ టైం ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాను కదా, సో చాలా క్రాంకీగా ఫీల్ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ It's okay, she's fine and మంచిగా ఆడుకుంటుంది. అండ్ ఇక్కడ అందరు గాజులు పెట్టుకుంటున్నారు, పెళ్లి కొడుకుని తయారు చేస్తున్నారు అనమాట. సో పసుపులు కొడుతున్నారు. సో నేను కూడా వెళ్ళి పసుపులు కొట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే పిన్ని కొట్టింది. సో ఇలా పిన్ని కొట్టాక నేను కూడా పసుపులు కొట్టించుకున్నాను అనమాట. గిర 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 తిరగలిలాగా తిరిగి అరిగిపోయినా దినుసే నలకాలేదులే. నాకెందుకో ఈ సిచ్యువేషన్కి తగ్గ సాంగ్ గిరగిరా అనిపించింది. సో పాడేశాను. ఎలా పాడానో మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. అండ్ then next function వచ్చేసి కూరాళ్ళు అనమాట. పిన్ని అండ్ ఆంటీ వాళ్ళు అందరు కలిసి కూరాళ్ళు అయితే పట్టుకొని కిందికి వెళ్ళారు. కింద ఇంకా వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి కదా, సో దానికోసం అని చెప్పేసి కిందికి వెళ్ళారు. పసుపులు ముట్టే ప్రోగ్రామ్ అయితే ఇంతటితో కంప్లీట్ అనమాట. నెక్స్ట్ కమింగ్ కూరాళ్ళు. సో ఇక్కడ ఫోటోషూట్ అవుతుందన్నమాట. ఫోటోషూట్ is mandatory కదా.
కానీ ఏంటంటే భోజనకని తెప్పిస్తే అయిపోవు.
సో అన్ని ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకా మా ఫోటోషూట్ అనమాట. బ్యాక్ డ్రాప్ ముందు కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి తమ్ముడితో పాటు కొన్ని అండ్ నేను చెల్లి వరేణ్య కూడా దిగామన్నమాట. కొన్ని కొన్ని మెమరీస్ని క్రియేట్ చేసుకోవాలి అండ్ గుర్తుండిపోతుంది అన్న ఇంటెన్షన్తో ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక తమ్ముడితో కలిసి ఇలా ఫోటోషూట్ కూడా ప్లాన్ చేసుకొని అలా దిగామన్నమాట.
సో నెక్స్ట్ డే పెళ్లి రోజు ఏప్రిల్ 4th అనమాట. నేను చెల్లి ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము. వరేణ్యన్ ఫస్ట్ రెడీ చేస్తే it's better కదా. నేను దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ రెడ్ కలర్వి తీసుకున్నాను. సో ఆల్రెడీ ఇంతకుముందు బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, అది ఉంచుకోలేదు.
వేరే లేదా ఇంకా వైట్ది?
బట్ ఈసారైనా ఉంచుకుంటుందో లేదో చూడాలి. బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. సాఫ్ట్ బ్యాంగిల్స్ తీసుకుంటే చాలా బెటర్, వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఇరిటేటింగ్గా ఉండదు.
ఆ కింద ఉన్నాయి చూడు అటు. ఆ తెల్ల ఇట్లా చూడు. పంచె కట్టుకున్నది.
సో దానికి పట్టులంగా రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకొని వేస్తున్నాను అనమాట.
కింది కింది.
సో నేనైతే yellow and maroon colour, magenta colour అని కూడా అంటారు.
అది.
సో ఆ కాంబినేషన్లో శారీ వేసుకున్నాను. సో దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఆ షార్ట్ వీడియో మీరు చూసేయండి. జ్యువెలరీ కూడా నేను ఏం వేసుకున్నాను ఏంటి అనేది కంప్లీట్గా ఉంది. అండ్ దీంట్లో కూడా నేను రిపీట్ చేస్తాను ఏం వేసుకున్నాను అని చెప్పేసి. కొంచెం క్రాంకీ ఫీల్ అయింది డ్రెస్ వేసుకునే అప్పుడు. సో మెల్లిగా నేను ఇంకా దానికి బ్యాంగిల్స్ కూడా వేస్తున్నాను, రెడ్ బ్యాంగిల్స్. ఈసారైనా ఉంచుకుంటుందో లేదో అని చూశాను, పర్లేదు బాగానే ఉంచుకుంది. రెడ్ బ్యాంగిల్స్ ఎంత ముద్దుగా ఉండిందో అసలు. నేను ఇక్కడ పిక్చర్స్ యాడ్ చేస్తాను దాన్ని, బ్యాంగిల్స్తో దిగిన హ్యాండ్స్ దాన్ని పిక్స్ తీసాను కొన్ని. సో దాని పిక్చర్స్ అయితే యాడ్ చేస్తాను. సో ఎంత బాగుండిందో అసలు దాని హ్యాండ్కి రెడ్ భలే సెట్ అయిపోయింది. ఎందుకో చాలా క్రాంకీగా ఫీల్ అయింది, చాలా ఇరిటేటింగ్గా అయిపోయింది. అండ్ చాలామంది చుట్టూ ఉండేసరికి కూడా వాళ్ళు ఇంకా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు అండ్ ఇరిటేటింగ్ కావడం ఉంటుంది. సో దానికి నేను మెల్లిగా దాన్ని జో కొడుతూ అది చెప్తూ ఇది చెప్తూ నేనైతే కంప్లీట్గా డ్రెస్ కూడా వేశాను. అండ్ పిన్ని వేస్తుంది డ్రెస్, నాకు ఒక్కదానికి అది అసలు ఉండట్లేదు. అండ్ దానికైతే డ్రెస్ కంప్లీట్గా వేసేసాము. ఎలా ఉంది అది, ముద్దుగా ఉంది కదా, చాలా ముద్దుగా అనిపించింది. కొంచెము దీనికి నేను అరౌండ్ లైక్ 3 మంత్స్ ఉన్నప్పుడు ఇది యాక్చువల్గా మమ్మీ స్టిచ్ చేపించింది దీన్ని. సో అప్పుడు కొంచెం లూజ్గా అనిపించింది, but now it's looking good, చాలా బాగుంది. దానికి ఆరెంజ్ బ్యాండ్ వేసాను అనమాట. So mom and daughter combination ఎలా ఉంది, బాగుందా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. దాని వరిన్యా డ్రెస్ ఎలా ఉందో అండ్ నా శారీ, జ్యువెలరీ, బ్యాంగిల్స్ ఎలా ఉందో కూడా మీరు చెప్పండి. నా శారీ బాగుంటే లవ్ సింబల్ కూడా పెట్టండి. అండ్ ఇదన్నమాట విషయము, ఎలా రెడీ అయ్యాను ఏంటి అని చెప్పేసి. సో ఇంట్లో నాకు వీళ్ళది బుద్ధ అండ్ ఇక్కడ సైడ్కున్న ప్లాంట్ భలే నచ్చింది, అందుకే క్యాప్చర్ చేసాము. ఇంకా ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాము, ఫొటోస్ దిగాము అండ్ కార్లో ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. చెల్లి, నేను, పిన్ని, మమ్మీ, ఆంటీ అందరం కలిసి. సో వరేణ్యాకి ట్రావెలింగ్ అయితే భలే ఇష్టము, అసలు ఏడవదు, అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మమ్మీ, పిన్ని అండ్ ఆంటీ, ఆంటీ పైన కూర్చున్నాను. యాక్చువల్గా పెళ్ళికి లేట్ అయిపోతుంది. సో అండ్ అందుకని చెప్పేసి ఆంటీ పైన కూర్చున్నాను. అండ్ ఫంక్షన్ హాల్కి కూడా రీచ్ అయిపోయాము. పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి ఫోటోషూట్స్ కూడా అయిపోయాయి ఆల్మోస్ట్, అవినాష్ అండ్ శ్రావ్యవి. సో ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ముహూర్తం టైంకే పంతులు వాళ్ళకి జీలకర్ర బెల్లం పెట్టించారు. ఎందుకంటే it's so special and precious thing అనమాట. పెళ్ళిలో కరెక్ట్గా ముహూర్తం టైంకే పెట్టించాలి. Even in my marriage also నేను ఎగ్జాక్ట్గా అదే టైంకి పెట్టించుకున్నాం అనమాట, ముహూర్తం ఏదైతే ఫిక్స్ చేశారో అప్పుడే. అండ్ ఇక్కడ నేను వరేణ్య అక్కడే కింద కూర్చున్నాం అనమాట. అది భలే ఎంజాయ్ చేసింది, అసలు క్రాంకీగా ఫీల్ అవ్వలేదు, నాకు కూడా బాగా సపోర్టివ్గా ఉండే. అండ్ పక్కకి ఆడుకోమని చెప్పేసి కింద కూర్చోబెట్టాను. ఇంకా she enjoying her own company. ఆడు ఇంకా తాళి. సో కంగ్రాచులేషన్స్, పెళ్ళైతే అయిపోయింది. అలనాటి రామచంద్రుడు కన్ని అలా పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది almost. And next coming to Kolatam dance. అసలు భలే ఎంజాయ్ చేసాము. నేనైతే ఆఫ్టర్ సో మచ్ గ్యాప్ నేను కోలాటం డ్యాన్స్ చేశాను. చాలా చాలా బాగా అనిపించింది, చాలా తరోగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మీరు కూడా మా కోలాటం డ్యాన్స్ చూసేయండి. సో ఇలా బాగా ఎంజాయ్ చేశాక నెక్స్ట్ కమింగ్ టు అప్పగింతలు, మోస్ట్ ప్రిషియస్ పార్ట్ అనమాట. అసలు అప్పగింతలు అంటేనే ఏడుపు వచ్చేస్తుంది. అమ్మాయి వేరే ఇంటికి వెళ్తుంది, గత కొద్ది సంవత్సరాలుగా అమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళబోతుంది అంటే చాలా చాలా ఏడుపు వచ్చేస్తుంది. So for every women or lady this is the toughest part అని చెప్పొచ్చు. సో ఇక్కడ నేను సన్నాయి వాయించే అతన్ని క్యాప్చర్ చేశాను, చూసేయండి ఎంత బాగా అసలు వాయిస్తున్నాడో. So that's it for the video guys. Thank you so much for watching this video. Please do like, share and subscribe my channel. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.